అవురా తిరుపతి, పొద్దుకుతే కళ్ళు కనబడాయి దానికి కానీ పొద్దుగాల కూడా పని చేయరా లేచి? ఏమో నా గండారమో పని రేవురా నీ పని చేర్రవోను.
అవ్వా దాని అవసరం నీకు తెలిసేనే, మబ్బులు లేపడితేమే దాన్ని నువ్వు.
ఏంద్రా మబ్బు నాదిరా, ఏడైతాంది, నువ్వు అంతకు తగ్గబోతే తయారైనావురా. సందిస్తే నా దగ్గర వెళ్తాంది, ఇంకేంద్రా నువ్వు సంధి అది నా దగ్గర వెళ్తుంది.
సీ అమ్మ దీన్ని కరోనా కన్నా వేసుకుంటున్నా రేసి ఇక్కడ దాన్ని. అవునే దా దా బయటకు రా.
ఏందత్తమ్మా వేసుడు ఆంధ్ర పడుతుంది.
ఏందే ఏడైతాంది ఇంకా నేను మబ్బుల్ని పిలిచి వరుతాను అంటాను వాయే. నీకు పొద్దుకుతే కళ్ళు కనబడాయి కానీ ఇప్పుడు మంచిగానే కనబడే లేచేదానికి ఏందే?
వావా అది ఉడితే నువ్వు ఇంట్లోకు పో.
అయ్యో కొద్దిగా ఆగరాదు, ఆయన తుడితే ఏమైతుంది? ఇంకెండ వెళ్ళకపాయే, నాకు ఇంకా చీకటి చీకటే ఉన్నాయి కండ్లు.
పండుపో తొమ్మిదింటి దాకా పండిపోయా, నేను ఊడుతా పో. తొమ్మిదింటికి తొమ్మిదింటికి అయితే నీకు కళ్ళు కనబడతాయి పో.
అయ్యో కారెడ్డము, ఎందుకత్తమ్మా నేనంటే అంత కోపం?
సుఖం అయితే ముఖం కడగ అన్నట్టు ఏడింటికి లేపినా కానీ నీకు ఇంకా నిద్ర మబ్బు పోతలేదు, కళ్ళు కనబడతలేవు. పండిపో తొమ్మిదింటి దాకా
ఏడా ఎండ వెళ్తానేమో కళ్ళకు లైట్ కొట్టు, ఏడ కనబడతానే
పండిపో పండిపోయా పండిపో.
పండుకో అంటాను చూసినావా మీ అవ్వ యాగిలుడు వంగనే పనంతా చేసినట్ట, నేను మెల్లగా లేచి అన్ని పనులు చేయనా?
ఊడు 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 మెల్లమెల్ల ఊడు ఇట్రా. ఎవరక వండుకొని నిప్పులేసి కాటికి పెడుతున్నావు కళ్ళకు. ఇక్కడ ఏం పని లేదు నీకు, దయం లెక్క నువ్వు బరోబర్ కాటికి పెడితే.
ఏంది దయ్యం లెక్కున్నానా? ఎవరి బాధ వాళ్ళకెరక, నీకేమెరక. ఇప్పుడే ఎండెళ్ళినామో లేచిన, అయినా రోజు చూస్తావు కదా నువ్వు, ఇయ్యలేదో కొత్తగా పెట్టుకున్నట్టు అడుగుతాను.
కళ్ళకు కాటికి పెడితే మంచిగా కనిపిస్తాయా? పుట్టుకల కానీ పెట్టుకల ఉన్నది.
అంటే ఇప్పుడు నన్ను ఏమంటాను? పుట్టుక తోలుగానే మంచిగా పుట్టాలంటానవా? అంతే కదా. మరి అసలు దాన్ని నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నావు?
అవును పో ఇయ్యాల పో మరి
ఎటు పోవాలి?
మీటుకో.
పెళ్లి చేసుకున్నాక ఎటు పోయేది లేదు. ఇప్పుడే లేతి నన్ను ఆగం పట్టిస్తాను పొద్దు పొద్దుగాలనే, నా బాధ నాకెరక. అంటే నీ అవ్వ నన్నే ధరుముతుంది, నువ్వు నన్నే ధరుము.
ఓ నువ్వు పొట్టు పొట్టు చేస్తాను ఇక.
ఇప్పుడు ఏమంటావు? చేసుకోగా తెలియదా మరి? రేషికట్ల దాన్నే నాయే. అప్పుడేమో మంచిగానే వేసుకున్నావు లగ్గము, ఇప్పుడేమో ఇట్లా అంటాను నన్ను.
కర్మాని చేసుకున్నా నిన్ను.
ఓ అప్పుడు గొంతు చేసి నన్ను బుదిరికిచ్చి బుదిరికిచ్చి బుట్లు ఎత్తిరి, పత్తేర పోద్ది, బీడీలు చేస్తుంది, పొలం కలుతుంది అని చెప్తుంది. నాన్న నాన్న నన్ను ముంచుతుంది. ఓరు నేను ఐదు కాకముందుకే గోడ పట్టుకుని ఉంటుంది ఇట్లా ఇట్లా ఇట్లా. ఓ ఏమైనా చెప్పున్నా మనం పోద్ది. ఏడు గంటలకు పడుతుంది, పది గంటలకు పోవన్న పడుతుంది. ఇంకా నేను చేస్తలేనా
అంటే ఇప్పుడు ఎవరు చెప్పిన మాటలైనా నమ్ముతావా? అంటే నా పేరు నాలో చెప్తానవా? అబ్బో ఈ పిల్లగాడు హైదరాబాద్లో జాబ్ చేస్తాడు, ఇంటికి రానే రాడని చెప్పిండ్రు. మరేమాయా నీ జాబు? నన్ను బాగా అంటావు, కట్ట మొసుకమో ఎల్ల తీసుకోవాలిగా.
అంటే తింపి తింపి ఇప్పుడు నాన్నే అంటున్నావు నువ్వు. జాబ్ చేస్తా మా ఎత్త జాబ్ నేను నేను ఇంటికాడ ఇవన్నీ ఎవడు తీసుకోని, బయటకైతే ఎవడు తీసుకోవాలి నేను? నీకు బాత్రూమ్ నీళ్ళు ఎవరు పెట్టాలి? పొద్దుగానే ఉడుకుతున్నట్టు ఇట్లా నడవా పోవాడి పో.
జరుగు, అంక పెడతాడు నీళ్ళు.
వచ్చి గుడిదేనా అలా పురుగులు ఉన్నాయి, లప్ప లప్ప వింటున్నాయింది. అవ్వ బువ్వకాయ గీదలుగా అడవాయ్
ఏంట్రా? అజో నేను చూస్తా లేకపోతే ఆకలి మాట తినవచ్చు గిట్లని కర్రీ కూడు. ఓ నీ అంట పాడువాడా, నేనన్నా అనుకుంటున్నా ఏ తింటా తినడి పంట వాడని అని అడిగావా?
కాదావా, దీనికి ఇంత రేసి ఇక్కడ ఉన్నది, ఇంత ఇంత మనకు ఇట్లా పురుగు పెట్టాలని ఉన్నది దీనికి. కానీ కాదే పొలం దాకా దీనికి రేసి ఇక్కడ ఉంటుంది, అదే పొద్దుకాడ కొద్ది రేసి ఇక్కడ అనిపిస్తుంది. కానీ దీనికి పెయి మీద ముళ్ళు బాగా పెరుగుతుంది, నాలుగు గుత్తే నీకు ఏర్పడుద్ది.
అది కాదు, ఇవాళ నాకు కొద్దిగా మస్క మస్క కనబడతాయి కళ్ళు. ఏం చేయాలి? తీసినా పెట్టినా.
అవునే నీకు మస్కు మస్కుంటే మరి అత్తమ్మ ఈ బియ్యం పెట్టి నాకు మస్కు మస్కుంది కానీ కనబడతలేవా అనలేదేమే. నువ్వు కావాలని అడిగినా నీకు కూడిసేర్రావు.
పని చేయకపోతేనేమో చేయలేదంటావు, చేస్తేనేమో ఇట్లా అంటారు. ఏరుకొని తింటే ఏమవుతుంది? నాలుగు పురుగులు వచ్చినాయి కావచ్చు.
పంటనేమో మలుచుకొనే పండాలి, అంటేనేమో పురుగులకు పురుగులు అండాలి. ఇంత ఉసుక కూడా పట్టామవునే తినపోదుమా? ఈ పురుగులు కనబడతలేమన్నట్టు ఉసుక కూడా కనబడలేదంటే అయిపోవు.
అవునే ఆ పురుగులు ఎరుకొని తినమంటావా?
తిను
నీకు ముళ్ళు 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 పెడుతుంది కానీ కా
అమ్మో అమ్మో
చేసే పనులు ఇట్లా కొంతవరకే. అవును
చదక్క చదక్క
ఎందుకా కూడు తినేందుకు తినకెందుకు? అవురా నువ్వు చెయ్యి అడుగుతున్నావు, ఇంత హోటల్లో తినేస్తావు, మరి నేను ఎక్కడ తించాలరా? ఇంత వండుకొని తిన్నది నాయో నీ అంట పాడు వాడండి. నువ్వు పుట్టడు ఆకలి పాడైతుంది.
బాబా ఏ హోటల్ కో తింటా నేను, నువ్వు పో అనుపో. కానీ దీన్ని ఉంచాదే, దీన్ని వెళ్ళకూడదాం. దీనికి మత్తి బాగా వస్తుంది, చిన్న జాయిన్ దీనికి. పొద్దులేసింది కాటిక పెట్టుకోవచ్చు అలా ఏర్పడదు, కానీ ఈ భూవల పురుగు ఏర్పడలేదు దీనికి. అనే
కంటి కనబడని దానికి కాటికి డబ్బు ఎట్లా దొరికింది? ఇది కావాలని అండినావు, మా ముందర నటించుతున్నావు నువ్వు, మంచిగా సాటుకు మంచిగా పెడుతున్నాను. గట్లుండద్దే.
ఇది అంగదొంగల పని, ఈ పని నీకు తెలియదు.
ఏ ఐడియాల కొద్ది మీద తండ్రి అది
నా రాత పాడాను, నా రాతే మంచిగా లేదు, ఏం చేస్తా? కావాలని చేసుకున్నాను రే చీకట్లు. అయ్యో మా అత్త ఒక్క ఇబ్బంది పడుతుంది అని పొద్దుగా లేచి పని చేసిన అన్నాకలే పెట్టబడుతుంది. ఏం చేయాలి? ఇంత మందు డబ్బా తీసుకొచ్చి తాగి సత్తా పీడ పోతుంది, మంచిగా వండుకొని తినేరు.
పో మా ఇంటికాడ మీ ఇంటికాడ తాగు పో.
ఇంట్లో చస్తుంది ఎందుకు?
చంపితే సత్తా అది. అబ్బో గదడి సత్తా, అబ్బో దండిది అది. ఇది పురుగులు పెట్టనే పెట్టింది మనకి అది. ఇట్లా చేస్తే ఇట్లా చేసినా అనుకో మనకు పని చెప్పు, దానికి ఏడ పని చెప్తామే.
ఏ అది వేసిక్కులు సారానా, ఇది వేసేది బాగానే ఉందిరా. అబ్బా ఈ కూర అంత ఎందుకు?
పో అది గడుగు పో. అబ్బో కుడిదే వారేసి కుడిదే వారేసి
కడుపు ఎండింది కాపాయే, సంచిలో బియ్యం ఉన్నది కాపాయే, ఎందుకురా ఇట్లా వండుకుంటా గంగల పెట్టుడు? ఎక్కువ మాట్లాడితే మంది డబ్బు ఏం రాను పట్టే అదే.
అది జావది, అది చంపుద్ది అది మందిని. నువ్వు ఒక్కడే చేస్తావా? నాకు అంట పెడుతుంది గిసుండు దాన్ని.
నేను దాన్ని కలగన్నా.
ఏడున్నావు? ఇగో చాయ్.
నీ సాయ తగ్గేలా, నీ సాయ తగ్గేలా.
ఏమైంది?
ఏం వేసినావు వాళ్ళ? చక్కెర కుప్పేసినావు, తాగు చూడు.
ఏంది ఉప్పేసిందా? ఆగు నేను దాయి సుత్తా. కానక ఉప్పు పడ్డది కాదే చాయ్లా.
అవునే ఇప్పుడు సీక్రెట్ అయినా అదే పొద్దుగాల ఏడున్నర అవుతుంది. నీ గాయంత కళ్ళు కనిపిస్తలేవానే? సాయి ఆకుడే ఎత్తి కానీ మిత్రులు మొక్కదానా ఇక్కడే నీ సాయ కాకి ఇంకోసారి పెట్టుకుందా.
ఇంకోసారి పెట్టుకొత్తాగు మంచిగా.
ఎవరంతా పెండ పెండ అయిపోయా మళ్ళా
నేను బయటకు వస్తానన్నా కదా మళ్ళా.
నీ బయట కగ్గి గంజిదా గంజి ఉంటాయా? గంజి పాడు లేదని సాయ కగ్గి ఎప్పుడు పెట్టినా అది రూపాయలు మొత్తం పెట్టినావే. ఓ ఇద్దరు కోసం నీ సాయ ఇది ఏం సాయ పెట్టినవి? అయ్యో అర్ధ లీటర్ పాలు ఖరాబ్ అయిపోయా. పాలు ఖరాబు, సాపత్త ఖరాబు, సిలిండర్ ఖరాబు, ఇవన్నీ ఎందుకే?
కారీలు దోశలు ఎక్కువ ఉన్నాయని పెట్టినే.
ఏంది కాయలతో ఈ సాయ కగ్గేగా? అయ్యో అది చూడకు, అది సాయ లెక్క ఉంది ఏమన్నా? ఎవడన్నా ఉప్పే తాడు సాయల చక్కెర వేసుకోరు కానీ
అంటే పొద్దు పొద్దుగాల మస్క మస్క కనబడ్డాయి కళ్ళు. కరెంట్ లేపాయి ఏం లేపాయి పొద్దుగాల.
అనే మనం ఎంతమంది ఉన్నామే? పది మంది ఉన్నా మనం. గంత సాయ పెడతా నీ సాయకి అగ్గిదలుగా.
కారీలు తిందామని పెట్టిన అంతే.
దుడ్డు అబరే ఎప్పుడంటే కుడితే రాదు, ఇక్కడ ముంచుకో తింటే అయిపోయా. ఈ సాయకి అగ్గ పెట్టు, నీ సాయ పాడవాడ తాకుండా ఎత్తి కానీ నువ్వు నీకు ఎంత నీకు చావు.
మరి అదంటే అప్పుడు నన్ను ఎందుకు చేసుకున్నావు? రేషి కట్ల నెరికైనా నీకు?
అబ్బా పాడుగాను దెబ్బ దాకే తొవ్వల కూర్చొని ఉన్నావు, నేనేదో పని చేసినట్టు. అయ్
కళ్ళు గిట్ట నెత్తికెక్కినా తన్ను కూడా పోవచ్చు, ఇంకా తొవ్వలు కూర్చున్నాను మాట్లాడుతున్నావు అంతగా జాగా.
నీకు తొవ్వ దొరుకుతలేదా మరి? నడి తొవ్వలేసి ఉంచడం ఇక్కడ పక్కగానే వేసుకుంటే ఏమో.
ఇంకా తన్న బావ తప్పని అంటలేదు, ఇంకో నడి తొవ్వలేసి కూర్చున్నావు అంటున్నావు. అట్టడు పోవచ్చు.
ఇగో బావా, నేను మర్యాదకే మంచిదాన్ని, నువ్వు నచ్చినట్టు మాట్లాడకు తొవ్వలేసి.
అరే తొవ్వ గట్ట గట్ట పోవచ్చు, గట్ట పోవచ్చు కదా, అంతా పెట్టుకొని గీ గీనే ఉన్నదా?
అంటే నువ్వు కావాల్సుకొని తొవ్వలేసుకొని కాలడ్డం పెట్టినావు, అందుకే నేను జారి పడుతున్నావు జర్రైతే.
పో పో, నెత్తి కళ్ళకెక్కినా అనుకో నీకు.
ఇగో గిందుకే నాకు నచ్చదు నువ్వంటే. ఈయన ఏం చేస్తాడు? నాకు రేషి కట్లు ఉన్నాయనే కదా నువ్వు ఇట్లా చేస్తాను, నాకు ఏర్పాటే బావా.
ఏమైందిరా? ఏం లేదురా భీమా?
మళ్ళీ ఏమైందిరా అంటే ఎవరా నీ పెళ్ళి ఏదో ఒకటో వాట కాళ్ళు ఒకటో వాట కళ్ళు కలాడుతావా? నడి తొవ్వలు వేసినావా అని మాట్లాడుతుంది.
అవునే, నీ కళ్ళు కనిపిస్తలే? అవునే, కళ్ళు ఎత్తుకెక్కినే నీకు అని కళ్ళు ఎంతున్నావు.
అగో నువ్వు కూడా కదే మాట మాట్లాడుతున్నావా? నాకు రేషిక్కులన్నీ కెరికే కదా. మీ అన్న చూడు తొవ్వకెదురుగా వేసుకున్నాడు దర్వాజకు, నేను ఎట్లా నడుచుకుంటూ పోవాలి మరి?
నువ్వు కూడా తోలేసుకుని కూర్చుంటావారా? దాని రేసిగా నిలిచినా నీకు
అయితే రేసుకులైతే రేపు దొక్కుంటున్నా పోతాదిరా, గదంత లేదారా నీ పెళ్ళి గట్ట పోతాడు తోవ గీదంత లేదారా, గీడికెలా ఉన్నాదిరా?
ఇక చూడు బావా, గట్ట వేసుకోవచ్చు కదా మరి మీ అన్న, గిన్నె తొవ్వలేయాలా మరి?
నీ లొల్లికి ఎక్కి అలా గిట్ల పోతే మేము నువ్వు లేని లొల్లి పెడతావు. తప్పైందని సపరేట్ పెద్దలు ఏమవుతుంది?
అగో నేను ఏమన్నా కావాలని దొక్కినా? ఏదో కానక తాకింది దానికి తప్పైందని చెప్పమంటాను.
చూసిరారాగో కావాలని దొక్కింది తప్పని ఎట్లంటారా? బావంటే కొంచెం ఇల్లు లేదురా, కళ్ళు ఎత్తుకెక్కినా అంటున్నా నేను.
ఇప్పటికైనా తప్పైందని చెప్పే ఆయనకి.
నేను చెప్పా.
అగో
ఎందుకు చెప్పాలి?
నువ్వు ఆనుకుని నన్ను బెదిరుతున్నావు. నీకు మబ్బు బాగుందే నీకు? కాలు మొక్కు, తప్పదని మొక్కు.
మొక్క అరే నేను మొక్క నన్ను వదులు.
ఓకే
ఏ మొక్తా తీరా తన్నదాన్ని ఇంకా మొక్కుతా అది నీకు బుద్ధి లేదురా కొంచెమన్నా, ఎందుకురా బతికి?
ఇదే పోకట అప్పుడే పోతే అయిపో కదా, కాలు తలిగినందుకు తొక్కినా అని బదనాం చేస్తాడు మీ అన్న.
నోరు మూయి. అడా ఇట్లా చెప్పగా ఏమన్నా గండే మోపైంది. అరే గట్ల కాదురా భీమా, నేనేం చెప్పాలరా నీకు?
ఏది నువ్వు ఊకోరా, మరీ గంత అధ్వానం చేస్తారా నీ పెళ్ళం? పొద్దున రేసిక్కులు అంతా చేస్తాయి. రేసిక్కులు అంటే ఎట్టట పొద్దు అట్లట్ట కళ్ళవాడికి అంతే. ఈ పొద్దు నాకేందిరా?
నా బతుకు మంచి లేదురా. అరే రాను రాను ఎక్కువ అవుతున్నాయిరా, నిన్నటికి మొన్నటికి. ఇంకా ఈడ అధ్వానం చేసింది. పొద్దున్న లేచి సాయటం అంటే చక్కెర కుప్పేసింది. మానను కొట్టుకుని చచ్చాను నేను. ఏం చేయాలి చెప్పు? ఏం చేసారు మన దానికి ఇట్లయితే ఇట్లా చెప్పురా.
అరే నీ పెన్నానికి ఇంతంత రేసిక్కట్లు పెట్టుకొని పని దొంగతనం చేస్తుందా తెలుసా? అంత పనంతో నీతో చెప్పి దాన్ని పెట్టింది కంతేరా. మబ్బు పోయంత మబ్బే కంతే.
అరే నేను ఏం చేయాలరా, పందొంగతనం కాదురా అన్నది. బువ్వ వండింది, ఇద్దరికి వేసింది.
దాన్ని కలుపుకుని నోట్లో పెట్టుకుని తెల్ల పురుగు వచ్చింది తీసి పారేసి నేను. అది పందొంగతనమా? ఇంకా అంటే ఓని మొన్న బోటు పెగిలి వచ్చిన అండవన్న కసరు కసరు అండింది మొత్తానికి. అది వేసుకుంది, నాకు వేసింది. ఇక నేను ఏం చేయాలి చెప్పు? నాకు మనసు మనసును పడతలేదురా.
సరే మరి ఏం చేద్దాం అనుకుంటున్నావు మరి ఇప్పుడు?
అరే ఏం చేసిన దాకన పొట్టు దింపుతి, అటు దింపుతి ఇటు దింపుతి, దింపే కొద్ది ఎక్కువ అవుతుంది తక్కువ అవుతలేదురా.
ఇంతకు నీ పెళ్ళాం కళ్యాణ తింటారా కూరలు వేసింది?
కళ్యాణకి ఎరెత్తుంది, ఉల్లిగడ్డ ఎత్తుంది, మిరపకాయ ఎరెత్తుంది, ఆఖరికి వెళ్ళిపోయి కూడా ఎరిపారెత్తుంది. ఏం తినేదిరా కూరలా
చెయ్యి కళ్యాణకు కూరలు ఎందుకు వేసుకుంటారు? కళ్ళకు మంచిగానే వేసుకుంటారు అదేనా? అదే ప్రాబ్లం రేదు లేదు. అరే ఏం లేదు, పరిగడుపున రోజు ఇంత పసరు దంచి పసరు అయిపోయి.
కనిపిస్తాయా?
అరే రామశంకర్ సెట్ అయితే పోరా. అది ఏందనుకుంటున్నావు కళ్యాణం కంటే? పెద్దలు తిన్నారు వెనకాల, పెద్దలు కళ్ళకి మంచిగానే తిన్నారు తెలుసా?
పట్టుకత్తి కట్టకుంది
చెయ్యి అదే పో, నాకు అదే రోగం పడింది పో. అరే చిక్కులు అంటే అది మందులు మాకు ఉండే ఇవే పక్క పో
అంతేనా?
అంతేరా. ఆ పొలంకాయ ఉన్నది, మన పొలంకాయ పెద్ద చెట్టు ఉన్నది, రోజు ఇంత రూపుకరా దంచు తాయిపి.
సరే.
ఏ తిరుపతన్నా, కళ్యాణకు బాగా పడకపోతున్నావే,
అరే అరే ఏం చేయమంటావురా? అయ్యవ్వా.
ఏం చెప్పాలని అంటున్నావేంది? మీ ఇంటికి వచ్చి నేను అప్పలు తింటా అనుకుంటున్నావేంది? నాకేం అద్దుది.
అరే అబ్బా అప్పల కదా ఏం కాదురా, నాకు చిన్న పని ఉందిరా. తింటే నాకు తింటే అప్పలు బాగానేనారా?
అబ్బబ్బా, అప్పటికే పడకపోవాడితే ఇంత కళ్యాణం ఎందుకు పడకపోతారే? నేను ఏ అవసరం పడకపోతారు రేపు? సరే తీ, నువ్వు పోయే, నేను మంది వచ్చి బాగా తప్ప అయిపోయింది అది.
ఏమో నువ్వు భలే మనిషిని ఎవరో ఇచ్చి చెప్తారా అన్నీ కొన్ని ఉంటాయి బాధలు.
ఇక మాకు లేవుతాయి బాధలు. నువ్వు ఇంటికి వచ్చి తిన్నట్టు ఎవరిది అప్పాలు? ఛీ, గింత కసిరిగాడు ఉండా.
అగో ఇంకా కళ్యామాకు తీసుకొని వస్తాడు. ఇప్పుడు పండుగ లేకపాయే పబ్బం లేకపాయే, గారెప్పలకి ఇట్లా చేయమంటాడు కావచ్చు. పొద్దు పోతే నాకు కళ్ళు కనబడి ఏం చేసుడో ఏమో.
దా అమ్మనాడు దా, నీకు మంది వచ్చినాయి కదా, నువ్వు రాలేవు.
ఏ మందు తెచ్చినావు?
చిక్క చిక్క మెరవాలి నీ కళ్ళు తెల్లదాకా కూడా. ఆ రోలు కడుగు.
ఇది అప్పాలు చేసుడు అయ్యింది.
నువ్వు అడగవు, నువ్వు అడగలేవు. అప్పాలు గిప్పాలు అన్నీ అయితే అని కడుగు.
ఇంక పని లేని పని పెడతాడు ఈయన నాకు.
అరోయ్
మేమైనా తీసుకొచ్చి ఈడ వారేసుడు, రోలు గడుగు లేదు రోకలు గడుగు లేదు, అంత ఇష్టం వచ్చినట్టు చేసుకుంటా.
కడుగమ్మ కడుగు.
కడగకపోతే నేనేం చేస్తానా? నిన్న మీ అన్న మందు బత్తాలు అయిపోండి వారేసిండు, మందని తిట్టేవాడే. కడగద్దా మరి?
ఏదో రోని కొడితే కానీ కడుగు.
కొడుతుంది కొడుతుంది,
నువ్వు నువ్వు ఆగతట్లేవు కదా నువ్వు, అందుకే
పిడాత పోతే మంచిగా ఉండేరు మీరంతా.
నీకు అందుకే రోగం మోపోయింది కానీ కడుగు. దంచు ఇక దంచు.
అరే ఆగో, నీళ్ళు పోకముందే దంచమంటాడు, దాన్ని కడగద్దా?
దీనికి అడగకుంటే ఏదో రోగం కొడితేలేవే సత్తవా?
ఏ అదరకు అవుగాని ఎందుకే ఇది?
నీ కళ్ళు సెకసెక మెరవాలి, అర్థమైందా? రాత్రిపూట మొత్తం లైట్ ఇట్లా మెరితే అట్లా మెరవ మెరవాలి ఇట్లా. రేసి ఇక్కడ మందు తయారు చేస్తున్నా, మా ఇంటికి లైన్ లైన్ కట్టిన ఇట్లా అందరు తెల్లారే వరకు. ఏందనుకుంటున్నావు? పిచ్చి పిచ్చి ఉండేది దాంతో.
ఇది పని చేస్తుందా? ఎవరు చెప్పిర్రు నీకు?
అరే నీ కళ్ళు ఇట్లా మెరితే రాత్రి ఇట్లా తెల్లదాకా లైట్ మెడతలేవు అట్లా టెక్క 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 మెడితే కాని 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 దాంతో. ఆనే ఆనే సరే.
ఏంది గిది? నేనేడ నాకే అమ్మా,
ఏ కుసో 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 ఆన్ ఆను ఆను.
నాకు అది నచ్చదు, నేను తాగా.
ఏం కాదు ఏం కాదు, పట్టు కొద్ది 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 కొద్ది. అది అట్లా ఉంచు అట్లా ఉంచు అట్లా ఉంచు అట్లా ఉంచు. ఆన్ ఆన్ ఆన్. ఇంకోది ఇంకోది ఇంకోది. నవ్వు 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 నవ్వులు నవ్వులు. మింగు బెల్లం మింగు అని మింగు. ఇకంతే ఓ పిసానా, రోజు పొద్దుగా లేచి అది దంచుకొని రోజు గ్లాసు తాగు, నీ కళ్ళు సెగసెగ మెరుతాయి. ఇక మనం మంచిగా వండుకునుడే. యో ఆ చక్కెర లేక ఉప్పేసుడు ఇవన్నీ మనకు అన్ని తప్పుతాయి. మామూలు కాలు దొక్కుడు ఇంట్లో అన్ని బంద్ అవుతాయి. అర్థమైందా?
ఏమో సూత పట్టు.
ఇంకో తాగు మరి, పోయినా
అబ్బా పుణ్యం ఉంటే కొద్దిగా అంత పోయి.
మింగు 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 మింగు. పో కథ అయింది పోయిగా. నీ కన్ను వచ్చినాయి ఇక. మె- మెత్తనే
ఒక్క రోజుకేనా?
రోజు తాగు మరి ఇక.
సరేగా అది అడుగు, నేను పోతానా.
కడే.